సోదరీ సోదరులారా, పోయినసారి సందేశంలో మనం ఏమి నేర్చుకున్నామో జ్ఞాపకం ఉందా? నోవహు ఓడ నిర్మాణ కౌశలానికి మనకు ఆశ్చర్యం కలిగింది గదు. నోవహు గొప్ప మేధావి, దేవుడు వాడుకొన్న సాధనం, సాక్షి, దైవసేవకుడు, బోధకుడు. దేవుడు చెప్పినట్లే తూచా తప్పకుండా చేశాడు. నోవహు మనలాంటి స్వభావము గల మానవుడే. దేవుడు అతనికి చూపించిన దివ్య కృప అమోఘమైనది. ఇప్పుడు మనం ఏడో అధ్యాయం అధ్యయనం చేయబోతున్నాం. చూడండి, అడుగో నోవహు, అతని కుటుంబం జంతుజాల సమేతంగా ఓడలో ప్రవేశిస్తున్నారు. ఓడకు బయట ఉన్న సమస్త ప్రాణులు నాశనమైపోయాయి. అబ్బా, ఎంత భయానక దృశ్యమిది! అయితే ఓడ లోపల ఉన్నవారికి క్షేమము, భద్రత. వచ్చిన వారికి రక్షణ, రాని వారికి నిత్య నాశనం. ఇప్పుడు వివరాలు వినండి. Yohova నోవహుతో అన్నాడు, నోవహు, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉన్నట్లు చూచాను. గనుక రండి, నీవు నీ ఇంటివారు ఓడలో ప్రవేశించండి. స్వాగతం, సుస్వాగతం. శ్రోతలు చెప్పండి, నోవహు ఎలా, ఎందుకు నీతిమంతుడయ్యాడంటారు? విశ్వాసమును బట్టి. అబ్రహాము కూడా అంతే, విశ్వాసమును బట్టి నీతిమంతుడు. అబ్రహాము Yohova ను నమ్మితే ఆయన అదే అతనికి నీతిగా ఎంచాడు, పరిగణించాడు. అలాగే నోవహు కూడా. నోవహు దేవుణ్ణి నమ్మాడు, అదే అతనికి నీతి. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం ఏడో వచనం మరలా మరలా మీకు జ్ఞాపకం చేయగోరుతాను. విశ్వాసమును బట్టి కలిగే నీతికి నోవహు వారసుడు. అందుకే దేవుడు నోవహును రక్షించాడు, సంరక్షించాడు, కాపాడాడు. ఈ అధ్యాయం ఆరంభంలో దేవుని ఆహ్వానం, నోవహు రా, లోపలికి రా. ఎంత కృప, ఎంత దయ! మత్తయి శుభవార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం, ప్రయాసపడి భారము మోసే సమస్త ప్రజలారా, నా వద్దకు రండి, వస్తే మీకు విశ్రాంతి, శాంతి. ఈ అధ్యాయం పదహారో వచనంలో ఏం జరిగింది? Yohova అతణ్ణి ఓడలో ఉంచి ఓడను మూసేశాడు. ఇక ఎనిమిదో అధ్యాయం మొదటి వచనంలో దేవుడు నోవహును జ్ఞాపకం చేసుకున్నాడు.
దేవుడు నోవహును మరచిపోలేదు. ఓడలో పెట్టి మూసేసి ఆ ఊసే మరచిపోయాడా దేవుడు? ఊహు, అలా ఎన్నటికీ మరచిపోడు మన దేవుడు. ఆ ఆయనకు నేను జ్ఞాపకమా అని బెంబేలు పడిపోవద్దు నేస్తం. దేవుడు నిన్ను ఎన్నటికీ మరువడు, నిన్ను ఎడబాయడు. శాశ్వత ప్రేమతో నిన్ను ప్రేమిస్తాడు. అలాంటి దేవుడు మన దేవుడు. నీవు రక్షణకు అభ్యర్థివి అయితే ఆయన నీ పాపాలను క్షమించి వాటి సంగతే మరిచిపోతాడు. కాని నిన్ను మాత్రం మరిచిపోడు. నా మాట నమ్ము, ఇది నా స్వానుభవం. మన దేవుడు పాపిని ప్రేమించి పాపాన్ని ద్వేషించే దేవుడు. సరే, నోవహు అతని కుటుంబం ఓడలో ప్రవేశించారు. నోవహు గాథ సృష్టి కథలాగే వివిధ సంస్కృతులలోకి, ఇతిహాసాలలోకి ఎక్కింది. బబులోను పురాణాలలోకి కూడా వచ్చింది. ఎలా వచ్చిందో ఏమో. సత్యం మూలస్థానం నుంచి బయలుదేరి విశ్వవ్యాప్తంగా పయనిస్తూ ఉండగా ఆ నోటా ఈ నోటా పడి అసలు కథకు చిలవలు పలవలు చేర్చి మసిబూసి మారేడు కాయ చేస్తారు. ఆధ్యాత్మిక ప్రపంచంలో ఏదో పోరాటం మొదలైందిట. అప్పుడు పెద్ద జలప్రళయం వచ్చిందట. కాని సత్యవేదం అనే పరిశుద్ధ Bible అంటోంది, ఈ జలప్రళయం మానవతపైకి దేవుడు రప్పించిన తీర్పు. పవిత్ర జంతువులలో ప్రతి జాతి పోతులు ఏడు, పెంటులు ఏడు, పవిత్రము కాని జంతువులలో ప్రతి జాతి పోతు పెంటి రెండు, ఆకాశ పక్షులలో ప్రతి జాతి మగవి ఏడు, ఆడవి ఏడు. నీవు భూమి అంతటి మీద సంతతిని జీవముతో కాపాడునట్లు నీ వద్ద ఉంచుకో, అట్టిపెట్టుకో అన్నాడు దేవుడు. అపవిత్ర జంతువులు రెండేసి చాలు, పవిత్ర జంతువులు ఎక్కువ కావాలి. బలి ఇయ్యటానికి పవిత్ర జంతువులు ఎక్కువ కావాలి గదా. అందుకే వాటిని ఏడేసి జంటలుగా తీసుకున్నాడు. దేవుడు చెప్పిన ప్రతి మాట, చేసే ప్రతి పని ఎంతో అర్థవంతమైనది. వ్యాఘాతం ఏ కోశానా ఉండదు. నాలుగో వచనం. ఇక ఏడు రోజులకు నేను నలభై పగళ్లు నలభై రాత్రులు భూమి మీద వర్షం కురిపించి నేను చేసిన సమస్త జీవరాశులను భూమి మీద ఉండకుండా తుడిచివేస్తాను అన్నాడు దేవుడు. ఏడు రోజుల వ్యవధి ఉంది. ఈ ఏడు రోజులు ఎంతమంది వచ్చి తలుపు తట్టారో ఏమో. కాని చిట్ట చివరి ఘడియలో వచ్చి ఏం ప్రయోజనం? ముందుగానే వస్తే దేవుడు రక్షించి ఉండేవాడు, సందేహం లేదు. వారు చేయవలసిందల్లా దేవుని యందు విశ్వాసం ఉంచటమే, అంతే.
ఆ జలప్రవాహము భూమి మీదికి వచ్చినప్పుడు నోవహు ఆరు వందల ఏండ్లవాడు. అప్పుడు నోవహు అతనితో కూడా అతని కుమారులు, అతని భార్య, అతని కోడండ్రు ఆ ప్రవాహ జలములను తప్పించుకోవటానికి ఆ ఓడలో ప్రవేశించారు. దేవుడు నోవహుకు ఆజ్ఞాపించిన ప్రకారం పవిత్ర జంతువులలో, అపవిత్ర జంతువులలో, పక్షులలో, నేలను పాకే వాటన్నిటిలో, అనగా సరీసృపములలో మగది ఆడుది జతజతలుగా ఓడలో ఉన్న నోవహు దగ్గరికి చేరాయి. నోవహు వచ్చి వాటిని లోపలికి తోల్లేదు, వాటంతట అవే వచ్చాయి. నోవహు వయస్సులో ఆరు వందల సంవత్సరం రెండో నెల పదిహేడో రోజున మహాగాధ జలముల ఊటలన్నీ ఆ రోజే విడుదల అయ్యాయి. ఆకాశపు తూములు తెరువబడ్డాయి. నలుబది పగళ్లు నలుబది రాత్రులు ప్రచండ వర్షం భూమి మీద కురిసింది. ఓడలో ప్రవేశించినవి అన్నీ దేవుడు నోవహుకు ఆజ్ఞాపించిన ప్రకారం సమస్త శరీరులలో మగది ఆడుది ప్రవేశించాయి. అప్పుడు Yohova నోవహును ఓడలో ఉంచి ఓడను మూసివేశాడు. ఆ జలప్రవాహము నలభై రోజులు భూమి మీద ఉండగా జలములు విస్తరించి ఓడ తేలిపోయేటట్లు చేశాయి. ఓడ భూమి మీద నుండి పైకి లేచింది. సోదరీ సోదరులారా, గ్రహించండి, ఈ ప్రళయం సార్వత్రికమైనది. ఈ జలప్రళయ గాథ వాస్తవ చరిత్ర. దీనిని ఎవరూ కాదనలేరు. ఇరవై మూడో వచనం. పొడినేల మీద ఉన్న వాటన్నిటిలో నాసికారంధ్రములలో జీవాత్మ సంబంధమైనవి ఊపిరి గలవి అన్నీ చచ్చాయి. నరులతో కూడా పశువులు, పురుగులు, ఆకాశ పక్షులు, నేల మీద ఉన్న జీవరాశులన్నీ తుడిచివేయబడ్డాయి. అవి భూమిపై ఉండకుండా తుడిచిపెట్టుకుపోయాయి. నోవహు అతనితో కూడా ఓడలో ఉన్నవి మాత్రము మిగిలి ఉన్నాయి. సోదరీ సోదరులారా, ఈ ప్రళయం ఎక్కడో సంఘటిల్లిన స్థానిక వృత్తాంతం కాదు. ఇది విశ్వవ్యాప్తమైన జలప్రళయం, మహాప్రళయం. ఎక్కడా ఎవరూ కనీ విని ఉండలేదు. సమస్త శరీరుల మూలంగా భూమి అంతా బలాత్కారంతో నిండి ఉంది గనుక నా సన్నిధిలో వారి అంతము వచ్చింది. ఇదిగో వారిని భూమిలో ఉండకుండా నాశనం చేస్తానని దేవుడు శపథం చేశాడు. ఇరవై నాలుగో వచనం. నూట యాభై రోజుల వరకు నీళ్లు భూమి మీద ప్రచండంగా ప్రబలినవి. అనగా ఐదు నెలలు భూమి నీళ్లలో ఉంది.
రెండు పేతురు మూడో అధ్యాయం మూడు నాలుగు వచనాలలో జలప్రళయాన్ని గురించిన వాస్తవికత చారిత్రకంగా, భౌగోళికంగా సమర్థించబడింది, ధృవపరచబడింది. అంత్యదినాలలో అపహాసకులు అపహసిస్తూ వచ్చి తమ స్వకీయ దురాశల చొప్పున నడుచుకుంటూ ఆయన రాకడను గురించిన వాగ్దానము ఏమైంది? మన పూర్వీకులు పితరులు నిద్రించింది మొదలుకొని సమస్తము సృష్టికి ఆరంభమందు ఉన్నట్లే నిలిచి ఉన్నదే అని చెబుతారని మొదట మీరు తెలుసుకోవాలి. అపహాసకులు దేవుని వాక్య సత్యాలను ఒక పట్టాన నమ్మరు, వెటకారంగా మాట్లాడతారు, వక్రభాష్యాలు చేస్తారు. దేవుని వాక్యమే సత్యం. ఆ సత్యం ప్రతిష్టాత్మకమైనది, అదే నమ్మదగింది, నిరాక్షేపమైంది. సోదరీ సోదరులారా, ఇటు చూడండి. ఓడ నిర్మాణం పూర్తి అయ్యాక నోవహు సకుటుంబ సమేతంగా జంతుజాలంతో సహా అందులో ప్రవేశించిన వెంటనే దేవుడు లోపల నుంచే తలుపు వేశాడు, మూసేశాడు. దాన్ని మరెవ్వరూ తీయలేరు. అంతే. తన ఇరుగు పొరుగు వారు రాలేదే అని నోవహు ఎంతో బాధ చెందాడు. దేవుడైతే అందరికీ అవకాశమిచ్చాడు. ఇందులో దేవుని తప్పేమీ లేదు. తలుపు వేసింది దేవుడే అని మరిచిపోకండి. మనం ఆత్మల సంపాదనకై శాయశక్తులా కృషి చెయ్యాలి. దేవుడు తలుపు మూసేశాక ఇక ఎవరూ ఏమీ చెయ్యలేరు. మనకు ప్రభువు అప్పగించిన పని చేసి ముగించి ఆ లెక్క ఆయనకు అప్పగించాలి. జలప్రళయాన్ని మా శ్రోతలకు ఇంతకన్నా ఏమి వివరించగలం? వర్షం వచ్చింది, ధారాపాతంగా జోరున వాన కురిసింది, ఉప్పెన వచ్చింది, మహాప్రళయం దాపురించింది. ఇది దేవుని తీర్పు. ఆకాశపు తూములు తెరుచుకున్నాయి. పొలాలు, కొండలు, పర్వత శిఖరాలు అన్నీ పూర్తిగా మునిగిపోయాయి. ప్రజలు అటూ ఇటూ ప్రాణరక్షణ కోసం పరిగెత్తసాగారు. గాని వెల్లువ అందరినీ తుడిచిపెట్టేసింది. క్రీస్తు లేని నిత్యత్వంలోకి అందరూ కొట్టుకుపోయారు. ఓడలో మాత్రమే క్షేమము, భద్రత. ఓడలో మాత్రమే ఆహారం. ఓడలో మాత్రమే శాంతి, సహవాసం, సహజీవనం. ఓడకు బయట అంతా మరణం, నాశనం, మారణ నిశ్శబ్దం.
అంతటా నిశ్శబ్దం ఆవరించింది. ఏమీ లేదు, అంతా పోయింది. సోదరుడా, సోదరి, క్రీస్తునందే సమృద్ధి జీవం, నిత్య జీవం. క్రీస్తుకు వెలుపల మరణం, నాశనం, నరకం. నోవహుకు రక్షణ ఎందుకని ప్రాప్తించింది? అతడు దేవుని యందు విశ్వసించాడు. దేవునికి విధేయుడై సకుటుంబంగా ఓడలోకి ప్రవేశించాడు. మనం కూడా అంతే. విశ్వసించాలి, విధేయులమవ్వాలి, క్రీస్తులో ప్రవేశించాలి. విశ్వాసమును బట్టి మనం నీతిమంతులమని దేవుడు పరిగణిస్తాడు. ఒక వ్యక్తికి ఒక కల వచ్చింది. పరలోకానికి నిచ్చెన వేసి ఉంది. ఎక్కుతున్నాడు. ప్రతి సత్కార్యము నిచ్చెనకు ఒక మెట్టు అనుకున్నాడు. ఒక్కొక్క మెట్టే ఎక్కాడు. చిట్టచివరి మెట్టు లేదు. పరలోకాన్ని అందుకోలేకపోయాడు. అప్పుడు పరలోకం నుండి ఒక స్వరం వినిపించింది. అన్నది, వేరొక మార్గమున ఎక్కేవాడు దొంగ, దోచుకునేవాడు. ఏసే మార్గం, సత్క్రియలు కావు. రక్షణ మార్గం ఒకటే, అది దేవుని మార్గం. సత్క్రియా మార్గం కాదు. నీ మంచి సౌశీల్యము కాదు. నీ మతాచారాల మార్గము అంతకంటే కాదు. దేవుడు ప్రతిష్ఠించిన మార్గం ఒక్కటే, అదే యేసు మార్గం, జీవ మార్గం, సత్య మార్గం. నోవహు అదే మార్గాన రక్షించబడ్డాడు, నీతిమంతుడయ్యాడు. మరో దారి లేదు. మరో మాట, రెండు పేతురు రెండో అధ్యాయం ఐదో వచనాన్ని హృదయం మీద రాసుకోండి. దేవుడు పూర్వకాలమందున్న లోకమును విడిచిపెట్టక భక్తిహీనుల సమూహము మీదికి జలప్రళయమును రప్పించినప్పుడు నీతిని ప్రకటించిన నోవహును మరి ఏడుగురిని దేవుడు కాపాడాడు. నోవహు నీతి బోధకుడు, నీతిమంతుడైన బోధకుడు. నోవహు ఓడను నిర్మించేటప్పుడు సుత్తెతో ఎన్నోసార్లు కొట్టాడు. అదే సమయంలో సువార్త సుత్తెతో ఎన్నో హృదయాలు బద్దలు కొట్టాడు. నోవహు ప్రవక్త. ప్రళయం రాబోతోంది అని ప్రవచించాడు, ప్రకటించాడు. దేవుని ఉగ్రత రాబోతోంది, తప్పించుకోండి అని హెచ్చరించాడు. కాని అందరూ వేళాకోళం చేశారు. ఆ రోజున నోవహు ప్రబోధాలు ప్రజలు వినలేదు. అది వారిష్టం, కాని అది వారికి నిత్య నష్టం. ఆలసిస్తే ఆశాభంగం. ఈ విషయంలో నోవహు మనలాంటి మనిషే. అయితే మనం అతనిలాంటి మనుషులం కాలేకపోతున్నాము. ఎందుకని? ఈ సందర్భంలో ఓ ప్రాముఖ్యమైన సత్యాన్ని మీ దృష్టికి తెస్తాను. యాకోబు పత్రిక ఐదో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు.
నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహు బలము గలదై ఉంటుంది. ఏలియా మనవంటి స్వభావం గల మనుష్యుడే. అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా వెంటనే జవాబు వచ్చింది. ఏలియా నీతిమంతుడు. అతడు మనలాంటి స్వభావము గలవాడు. అంటే అతడు మనలాంటి నీతిమంతుడే. నోవహు, హనోకు వీరంతా మనలాంటి నీతిమంతులే. అంతేకాని నీతిమంతులలో గొప్ప నీతిమంతులు, చిన్న నీతిమంతులు అని ఉండరు. ఇప్పుడు నీవెంత నీతిమంతుడవో నీవు పరలోకంలో అడుగు పెట్టేటప్పటికీ అంతే నీతిమంతుడవు. ఇప్పుడే రక్షణ పొందిన వ్యక్తి ఎంత నీతిమంతుడో ముప్పై సంవత్సరాల క్రిందట రక్షణ పొందిన నేను అంతే నీతిమంతుణ్ణి. అందాక ఎందుకు? శిలువ మీది దొంగ అప్పటికప్పుడే ప్రభువును నమ్ముకొని నీతిమంతుడయ్యాడు. అపొస్తలుడైన పౌలు ఎంత నీతిమంతుడో ఆ దొంగ ఒక్క క్షణంలో అంత నీతిమంతుడయ్యాడు. వ్యత్యాసం ఏమీ లేదు. పాత నిబంధనలోని భక్తులను గురించి మనం విన్నప్పుడు ఒకటి గ్రహించాలి. వారు గొప్ప నీతిమంతులు గనుక వారి ప్రార్థనకు గొప్ప విలువ అనుకోకండి. విశ్వాసులందరూ సమానంగా నీతిమంతులు. ప్రతి నీతిమంతుని ప్రార్థన మనఃపూర్వకమై బహుబలము గలదై ఉంటుంది అని దేవుని వాక్యం చెబుతోంది. సోదరీ సోదరులారా, హనోకు దేవునితో నడిచాడు, నోవహు దేవునితో నడిచాడు అన్నాము. మరి మనం కూడా అలాగే దేవునితో నడవాలి. ఆమోసు ప్రవక్త చెప్పినట్లు ఇద్దరు సమ్మతి పడకుండా కూడి నడుస్తారా? క్రీస్తునందు దేవునితో సమాధానం గలవారే దేవునితో నడువగలరు. యేసు ప్రభు అన్నాడు, యుగ సమాప్తి పర్యంతం నేను మీతో ఉంటాను, మీతో నడుస్తాను. దేవుడు మన యాత్రలో మనకు తోడై ఉండి దినదినము మనలను నడిపించునుగాక. అట్టి తీర్మానము చేయుటకు దేవుని ఆత్మ మనకు సహాయము చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభూ, హృదయశుద్ధి గలవారు ధన్యులు. అట్టి హృదయశుద్ధి, చిత్తశుద్ధి, లక్ష్యశుద్ధి మాకు దయచేయమని, మా శ్రోతలకు ఆయురారోగ్యములు ప్రసాదించి వాక్యాహారము చేత పోషించి ఇంకనూ బలపరచుమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.